శివం ఫౌండేషన్ ద్వారా అనేక మంది అన్నార్తుల ఆకలి తీరుస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న శివం ఫౌండేషన్ చైర్మన్ గొల్లపూడి శ్రీహరి అభినందనీయుడని ongole పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులరెడ్డి అభినందించారు. సంతపేటలో ఉన్న శివం ఫౌండేషన్ అనాథాశ్రమాన్ని ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి సందర్శించి ఆయన సేవలను కొనియాడారు. అనాథాశ్రమానికి వచ్చిన ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డికి ఆశ్రమ నిర్వాహకులు గొల్లపూడి శ్రీహరి తదితరులు స్వాగతం పలికారు. ముందుగా పూజా కార్యక్రమం అనంతరం ఆశ్రమంలో ఉన్న వృద్ధులకు పండ్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం దివ్యాంగుడికి 3 చక్రాల సైకిల్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. దివంగత నేత మాగుంట సుబ్బరామిరెడ్డి చిత్రపటానికి ongole ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి తదితరులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఎంపీ మాగుంటను నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో శివం ఫౌండేషన్ చైర్మన్ గొల్లపూడి శ్రీహరి, ongole నగర అభివృద్ధి కమిటీ అధ్యక్షుడు మారెళ్ల సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవ నమస్కారం. ధ్రువం దేవ బృహస్పతి సిద్ధిరస్తు. ధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం దేశ ధర్మపత్ని సమేతస్య అబ్బాయి పేరు రాఘవరెడ్డి నామదేశ ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య క్షేమస్థైర్యధైర్యభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మాత్వ జాతవేదో భగ్నం నిరుడితిం మమ వశోగుష్యమశ్యమావహ జీవనం చ అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షదాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
జాతవేదో భగ్నం నిర్గం మమ జీవనం
సమస్త శుభఫల ప్రాప్త్యర్థం అబ్బాయి కూడా ఇద్దరికి రాఘవరెడ్డి నామధేయస్య శీఘ్రమేవ దిగ్విజయోగ్యతా సిద్ధ్యర్థం యజమానస్య మనోవాంఛా ఫలసిద్ధ్యర్థం వ్యాపార గృహే అఖండ ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, అష్టలక్ష్మి, విజయలక్ష్మి యోగ్యతా సిద్ధ్యర్థేన శ్రీ పరమేశ్వరానుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం పూజాంచ కరిష్యే. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః. విష్ణేనాయోజితం ప్రియం గృహాణ మంగళం దీపం భక్తలోక్యం భక్తాదీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోర దివ్య జ్యోతిర్నమోస్తుతే.
ఆయోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాభర భక్త్యాదీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోర దివ్యజ్యోతిర్నమోస్తుతే.
సాక్షాత్ మీరు పెట్టండి అమ్మా. అవును, కింద కొట్టండి, అట్లా బ్రహ్మాండంగా పగిలింది, ఫస్ట్ క్లాస్. మీది దిగ్విజయం. ఇంకెవరైనా కొట్టేవాళ్ళు ఉంటే కొట్టేసి హారతి. సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
నారాయణాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
తన్నో దుర్గే ప్రచోదయాదు. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నమస్కరోమి నమః పార్వతీపతయే. హర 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 మహాదేవ హర. ప్రదక్షిణ గురువు గారు అక్షంతలు తీసుకొని 3 సార్లు. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర రక్ష రక్ష పరమేశ్వరి అనుగ్రహేణ కటాక్ష సిద్ధిరస్తు. శ్రీ చండికా దేవత అనుగ్రహేణ కటాక్ష ఫల సిద్ధిరస్తు. దిగ్విజయ వస్తు. మీ మనస్సులో ఏమున్నదో మనస్సులో కోరుకోండి, నేను మంత్రం చెబుతాను.
తథాస్తు.
ఓం శంచ మే భజశ్చ మే ప్రియంచ మే లుకామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రంచ మే శేజశ్చ మే వశ్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే జంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే దుతిశ్చ మే విశ్వంచ మే మహశ్చ మ జ్ఞాత్రంచ మే సూశ్చ మే ప్రసూశ్చ మే శీరంచ మే లయశ్చ మరుతంచ మే మృతంచ మే అక్ష్మంచ మే నామయశ్చ మే జీవాదుశ్చ మే శతమానం భవతి సదాచ పురుష సదేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. దిగ్విజయమస్తు, విజయ ప్రాప్తిరస్తు, అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు.
యవైతాం బ్రహ్మణో వేద.
స్వామి అకారమనుషకరం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం పరమేశ్వర ప్రసాద సిద్ధిరస్తు.
అక్కడి నుంచి
గురువుగారు ఓ సంతోషం. అయ్యయ్య.
జై భీమ్ ఫౌండేషన్ మీరు లాస్ట్ ఇయర్ జయంతికి రథాన్ని కూడా ఇచ్చారు సార్.
రేపు మనోడు సమస్యలు రాబోతున్నాడు.
ఫోటో తీసుకోవడానికి వీలుగా
అందరూ ఈ పక్కన,
రాజు
అందరూ ఈ పక్కన.
అన్న అందరూ వేయండి అన్న పూలు.
కూర్చోండి, అటు నుంచి తీద్దామా?
తర్వాత నిలబెడతాను నేను మీకు నిలబెడతాను.
మేడం గారు రండి.
వేయండి మేడం పూలు వేయండి. తల
ముందుకు వెళ్ళేసి రండి, అంత ముందుకు
ముందుకు రండి కొంచెం. అటు ఇటు నిలబెట్టి చెప్తాను. ఒక సెకండ్ అయిపోతే.
మీరు.
చూస్తున్నారు అందరూ జాగ్రత్త.
మూర్తి గారు ఓకేనా? మీరు ఓకే అంటే కొంచెం వెనక్కి రారు సురేంద్ర. మూర్తి మీరు చెప్తే వస్తారు సార్.
వేయండి సార్.
ఓకేనా? ఓకే.
ఇటు తిరగండి మేడం, ఇటు తిరగండి సార్. మీరు కూడా కొద్దిగా అట్లాగే పట్టుకోండి, పట్టుకోండి. ఇటు చూడండి లక్ష్మి గారు.
అడ్డం పెట్టు. లావణ్య మేడం గారు. ఆంజనేయులు.
సుబ్బారావు గారు ఒకసారి చూడండి.
ఓకేనా? ఓకే అండి.
రండి.
అండ్ అందరు అన్న యూత్ కూడా ఒక ఫోటో రండి, అందరు రండి.
చేతులు కడుక్కున్నారా? కడుక్కున్నారా?
క్రాస్గా సార్ కొంచెం, సార్ కొద్దిగా మీరు వెనక్కి నుంచుంటే, క్రాస్గా నుంచుంటే ఫోటో క్లియర్గా వస్తుంది.
వాళ్ళు మళ్ళీ దిగుతారు, దిగారు. మీరు దిగండి, మీ యూత్ వరకు దిగండి.
యశ్వంత్ ఓకేనా?
ఓకేనా?
ఓకేనా? ఓకే అండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇది
అన్న ఒక్క సెకండ్ అన్నట్టు.
మరి అదే కదా, లేదా ఎందుకు అడుగుతాను అనుకుంటున్నా.
అందరికీ నమస్కారాలు. అన్నదాతలకు అన్నదానం శివం ఫౌండేషన్ వారు అన్నవరపాడు ఫస్ట్ లైన్లో చాలా చక్కగా వారు వృద్ధాశ్రమాన్ని కూడా నడుపుతూ భగవాన్ శ్రీ కాశీనాయన నిత్య అన్నదాన క్షేత్రాన్ని కూడా జరపటం అనేది సంతోషంగా ఉన్నది. దానికి మెయిన్ కార్య నిర్వాహకులు శ్రీహరి గారు, సుబ్బారావు గారు, శ్రీదేవి గారు, లావణ్య గారు, ఇంకా చాలామంది, ముఖ్యంగా యువకులను కూడా చూస్తున్నాం. వారు కూడా సర్వీస్ ఓరియంటెడ్గా ఉండటం అనేది చాలా సంతోషమైంది. ఖచ్చితంగా ఇక్కడ ఇంకా బాగా కూడా జరుగుతుంది. మా వంతు కృషిగా మాగుంట కుటుంబం కూడా వారికి సహాయ సహకారాలు అందించే దాని కొరకు మేము కూడా ముందున్నాం. ఉన్నప్పుడు ఈరోజు ఇటువంటి కార్యక్రమాలు ఇంకా కూడా పట్టణంలో ఎక్కువ మంది చేయాల్సిన అవసరం ఉన్నది, అనాథలను ఆదుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది అని తెలుపుతున్నాను. Thank you, thank you.
ఈరోజు సంతపేటలో ఉన్నటువంటి శివం ఫౌండేషన్కి మన పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసులరెడ్డి గారు వచ్చి ఉన్నారు.
ఇక్కడ ఎంతోమంది అనాథలు, ముసలివాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కూడా భిక్షాటం చేసే వాళ్ళందరినీ కూడా ఇక్కడికి ఒక దగ్గరకు తీసుకొచ్చి నిస్వార్థంతో శ్రీహరి చేసేటటువంటి ఈ కార్యక్రమం నిజంగా మరవలేంది. ఎవరిని కూడా తను నోరు తెరిచి సహాయం చేయమని ఎవరిని కూడా అడిగిన సందర్భం అనేది ఇంతవరకు లేదు. దాతలు ముందుకొచ్చి వాళ్ళు వాలంటరీగా ఇక్కడ ఏదో ఒక సహాయం చేస్తూ ఉన్నారు. మేము కూడా అప్పుడప్పుడు మేము ఇక్కడికి వచ్చి మాకు చేతనైనంత వరకు మేము కూడా మా చిన్న చితక సహాయం అనేది చేస్తూ ఉన్నాము. అట్లాగే ఈ మీడియా తరపున అందరినీ కూడా కోరుకుంటుంది ఏంటంటే, ఒక వయసు వచ్చిన తర్వాత ముసలి వాళ్ళని బయటికి నెట్టేటటువంటి పరిస్థితి ఇప్పుడు చాలా చోట్ల కనపడతా ఉంది. పిల్లలు అట్లాంటి వాళ్ళని దగ్గరికి చేర్చుకొని తన సొంత తల్లిదండ్రులుగా ట్రీట్ చేస్తూ శ్రీహరి లాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఇక ఇలాంటి సమాజంలో ఉన్నందుకు నిజంగా చాలా సంతోషం, గర్వం కూడా. అట్లాంటి సందర్భాల్లో అందరూ ముందుకొచ్చి ఈ వీళ్ళందరికీ కూడా ఎవరికి తోచినంత సహాయం చేయాల్సిందిగా అందరినీ మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సంతపేటలోని శివం నిత్యాన్నదాన క్షేత్రానికి మన పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వచ్చి ఈ ఆశ్రమంలో ఉన్న వృద్ధులందరికీ పండ్లు కాయలు పంపుడుతో పాటు అన్నదానం చేశారు. మాగుంట సుబ్బరామరెడ్డి గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ శివం నిత్య అన్నదానానికి తమ వంతుగా మేము ఎప్పుడు ముందుండి సహాయ సహకారాలు అందిస్తానని శ్రీనివాసరెడ్డి గారు హామీ ఇచ్చినందుకు శివం ఫౌండేషన్ తరఫున మనస్ఫూర్తిగా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. శ్యాములనే ఒక దివ్యాంగుడికి చాలా రోజుల నుంచి 3 చక్రాల బండి కావాలని తిరుగుతున్నాడు. ఇవాళ మాగుంట శ్రీనివాసరెడ్డి గారి ద్వారా ఆ శ్యాములైన అతనికి 3 చక్రాల బండి కూడా అందించడం జరిగింది. ఇక్కడ ప్రతిరోజు వచ్చే అనాథలకు, యాచకులకు నిత్య అన్నదానాన్ని ఏర్పాటు చేసినందుకు మనస్ఫూర్తిగా శ్రీహరికి అభినందనలు తెలియజేస్తున్నాను. దాతలు కూడా వారి వంతుగా బియ్యము, కూరగాయలు, నూనె, రకరకాల వస్తువులు కూడా ఈ నిశ్చిత అన్నదానానికి ఇచ్చి సహాయ సహకారం అందించాలని, మీ కుటుంబాల్లో పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ముఖ్యమైన రోజుల్లో కూడా ఈ అనాథల మధ్య సేవా కార్యక్రమాల ద్వారా జరుపుకొని వారికి అండగా నిలవాలని కోరుతా ఉన్నాను.